Welcome to K L T V.
Hi friends, ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ తెలంగాణ స్పెషల్ మటన్ కర్రీ వంట చెయ్యని వాళ్ళు, చెయ్యరాని వాళ్ళు కూడా మంచిగా సూపర్గా చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను చెప్పే రెసిపీ ఇలా చేసుకోండి. ఏమేమి వేయాలో అన్నీ చెప్తాను వివరంగా, అవన్నీ వేసి తయారు చేసుకోండి. చాలా అంటే చాలా సూపర్ అంటే సూపర్ రెస్టారెంట్ స్టైల్లో చాలా మంచిగా టేస్టీగా మటన్ కర్రీ వస్తుందండి. ముందుగా వాటర్ తీసుకొని వాటర్లో మట్ మటన్ మంచిగా శుభ్రం చేసుకోవాలి. మంచిగా కడిగి గిన్నెలో తీసి పెట్టుకోవాలండి. గిన్నెలో తీసుకొని ముందుగా గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఉల్లిగడ్డ కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పసుపు వేసి మంచిగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి. మంచిగా కలుపుకోవాలి. బాగా గట్టిగా పిసకాలి అండి, పిసకాలి. పసుపు వేసి మంచిగా పిసికితే పచ్చిమిర్చి ఉల్లిగడ్డలో ఉన్న రసం మొత్తం మటన్కి మంచిగా పడుతుందండి. మంచిగా గట్టిగా మంచిగా గట్టిగా పిసుక్కోవాలి. పిసుక్కొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా పిసికి పక్కకు పెట్టుకొని మసాలాలన్నీ దంచుకోవాలి ఫ్రెండ్స్. రోట్లో వేసుకొని ధనియాలు, ఎండు కొబ్బరి, గసాలు, కొంచెం కాజు, బాదం మసాలాలన్నీ దంచి పెట్టుకొని పక్కకి. ఈ మా అమ్మ రెసిపీ ఇది చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా దంచుకొని చేసుకోండి, ఎంత టేస్టీగా ఉంటుందో చూడండి. రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. హోటల్ హోటల్ రెసిపీ ఇది. వంట రాని వాళ్ళు కూడా చేసినా కూడా చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతుంది. ఇది తెలంగాణ రెసిపీ. ఈ విధంగా చేయండి, చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్లో చెప్పండి టేస్ట్ చేసి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కుక్కర్ గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం సాజీరా వేయాలి. సాజీరా, ఉల్లిగడ్డ, మా ఎక్స్ట్రా మసాలా దినుసులు వేయాలి. ఆల్ మసాలా మసాలాలు వేసి మంచిగా గోలిన తర్వాత బిర్యానీ ఆకు, సాజీరా, జాపత్రి ఇవన్నీ వేయాలి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచిగా గోలాలి ఫ్రెండ్స్. ఇంత కష్టపడి <laughs> తీస్తున్నాను ఫ్రెండ్స్, కొంచెం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను మిమ్మల్ని మెప్పియడానికి, కొంచెం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ గోలిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న, మంచిగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ మటన్ మటన్ ఆయిల్లో వేసేయాలి ఫ్రెండ్స్. ఆయిల్లో వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని బాగా మంచిగా ఆయిల్ మొత్తం కలవాలి. మంచిగా కలిసి కలిసిన తర్వాత మూత పెట్టుకొని పెట్టుకొని ముందుగా దంచుకొని పెట్టుకున్న మసాలా ఉన్నది కదా ఫ్రెండ్స్, ఆ మసాలా వేయాలి. మసాలా ముద్ద మసాలా ముద్ద వేసి మంచిగా ఫ్రై చేసి, ఎందుకంటే వాటర్ పోయొద్దు ఫ్రెండ్స్, ముందుగానే మా ఆయిల్లోనే మగ్గాలి. మగ్గిన తర్వాత మసాలా వేసి తర్వాత కారం, పసుపు ముందే వేసేసినాం కదా ఫ్రెండ్స్, కారం వేయాలి. కారం వేసి అందులో మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని మగ్గనియ్యాలి ఫ్రెండ్స్. కొంచెం పుదీనా పుదీనా కూడా ఎందుకంటే దాని స్మెల్ బాగుంటుంది ఫ్రెండ్స్. తర్వాత వాటర్ పోసుకొని ఫోర్ విజిల్స్ రానివ్వాలి ఫ్రెండ్స్. మంచిగా కలిపి వాటర్ పోసి తగినన్ని వాటర్ వేసుకొని ఇవన్నీ మంచిగా పట్టేసినాయి ఫ్రెండ్స్. మటన్కి పట్టనివ్వాలి, ఎందుకంటే పట్టనిస్తేనే బాగా టేస్ట్ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. వాటర్ పోసేసి దొడ్డుప్పు వేసేయాలి. దొడ్డుప్పు వాడితే చాలా మంచిది ఫ్రెండ్స్. కొత్తిమీర కొత్తిమీర చల్లి మంచిగా విజిల్స్ రానివ్వాలి ఫ్రెండ్స్. అయిపోయింది, తయారీ అయిపోయింది ఫ్రెండ్స్. సూపర్గా ఉంటుంది. ఈ విధంగా చేసి చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఒక చిన్న మెసేజ్ చెప్తున్నాను మీకు, ఏది ఏమైనా మంచిదే కానీ మన చుట్టాలకి మనం ఏం చెప్పినా మంచిదే కానీ మనం మనకి ఏమున్నా లేకపోయినా మన దగ్గర డబ్బులు లేవనని ఎవ్వరికి చెప్పొద్దు ఫ్రెండ్స్. చెప్పినామంటే చుట్టాలు కాదు, రక్త సంబంధికులు కూడా దూరం అవుతారు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్లీజ్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching.